రేపు శనివారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెడితే చాలు, కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటేనండి, తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. తులసి మొక్క ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీ రూపంగా భావించబడుతుంది. అలానే కాకుండా తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్కగా కూడా మనము పరిగణిస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే శనివారం తిథి రోజున చక్కగా తులసి మొక్క మొదట్లో ఇది పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెప్తున్నారు. కావున ఈ చిన్న ఉపాయాన్ని తప్పకుండా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల ధనము వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలానే కాకుండా ఆరోగ్య ప్రాప్తి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు వేదాలు కూడా చెబుతున్నాయన్నమాట. అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది కాబట్టి ఈ చిన్న పనిని చేసుకోవడం వల్ల డబ్బు సమస్య అనేది తీవ్రంగా అంటే తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పొచ్చు. కావున ఏంటంటే మీరు తప్పనిసరిగా శనివారం తిథి రోజున చక్కగా ఆచరించండి. మనం ఏంటంటేనండి తులసి మొక్కను లక్ష్మీ రూపంగా అంటే భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి రూపంగా మనం భావించి పూజలు నిర్వహిస్తూ ఉంటాము. ఏ ఇంట్లో అయితే తులసి కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా నివసిస్తూ ఉంటుంది అని మన నమ్మకం. అలాగే కాకుండా తులసికి ప్రతినిత్యం పూజ చేస్తే లక్ష్మీదేవికి పూజ చేసినట్టే, లక్ష్మీదేవి అంటే మనని అనుగ్రహించినట్టే అని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. కావున ఇలా ఖచ్చితంగా ఆచరించండి. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, ఎలా ధనాన్ని మనం ఆకర్షించుకోవాలనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక రండి, తులసి చెట్టు దగ్గర మనం ఈ పరిహారం అనేది చేసుకోవాలి. మీ ఇళ్ళల్లో ఉండే తులసి మొక్క అంటే అందరి ఇళ్ళల్లో చిన్న కుండీలోనైనా సరే తులసి మొక్కను పెట్టుకుంటాము, లేదంటే పెరట్లోనైనా సరే గుబూరుగా మనం పెద్దగా తులసి మొక్క పెట్టుకుంటూ ఉంటాము. చాలామంది కూడా ఏంటంటే పెద్ద చెట్టు ఉంటే చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే స్థలాలు లేక కుండీలో పెట్టుకుని ప్రతినిత్యం కూడా పూజిస్తూ ఉంటారు కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, మన ఇంట్లో దరిద్ర బాధలు ఉండకుండా చక్కగా ఉండాలన్నా సరేనండి, మన ఇంట్లో ఖచ్చితంగా తులసమ్మ ఉండాలన్నమాట. తులసమ్మను ప్రతినిత్యము కూడా పూజిస్తే మనకు అంటే ఐశ్వర్య ఐశ్వర్యవంతులమవుతాము, సౌభాగ్యం కలుగుతుంది, చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు కావలసినంత అంటే ఐశ్వర్యాన్ని ఇవ్వటమే కాకుండా సంపదను కూడా మనకు తిరిగి ఇస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక తులసి చెట్టుని తాకి అంటే తాకడం అంటే దూరం నుంచి ఇలా తాకినా తులసిని అంటే నమస్కారం చేసినా తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా సరే మన తప్పులన్నీ కూడా నశిస్తాయి. అలానే కాకుండా చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా అమ్మవారి కటాక్షం కలగటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ప్రతినిత్యం తులసిని అంటే నీళ్లకు అంటే నీళ్లు మనం తులసి చెట్టులో పోసేటప్పుడు ఖచ్చితంగా ఈ నియమాన్ని పాటించాలి. మనం రాగి చెంబులో కానీ నార్మల్గా చెంబులో నీటిని తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత ఏంటంటేనండి చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెం కర్పూరం పొడి ఆ నీటిలో కలిపి తులసమ్మకు సమర్పిస్తే చక్కటి శుభ ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అలానే కాకుండా తులసిని అంటే పూజిస్తే ముక్కోటి దేవతలను మనం పూజించినట్టే, ముక్కోటి దేవతలను మనం ఆరాధించినట్టే అని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఏంటంటే ఇలా చక్కగా తులసి కోట దగ్గర ఈ చిన్న పరిహారాన్ని మీరు ఆచరించండి. ఈ పరిహారం ఏంటంటే కనుక ధనాన్ని అంటే రెట్టింపు చేయటానికి, డబ్బు రాబడిని విపరీతంగా పెంచటానికి, ధన అంటే ధనం లేక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి ఇబ్బంది నుంచి మీరు బయటపడటానికి, ఇబ్బంది నుంచి బయటికి రావటానికి ఈ యొక్క పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. శనివారం తిథి రోజున కనుక చేసుకున్నట్టయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అమ్మవారి అనుగ్రహము స్వామివారి అనుగ్రహము తోడయ్యి చక్కగా ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బు చక్కగా ఆకర్షిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏంటంటేనండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రాగి నాణ్యం. ఈ రాగి నాణ్యం ఏంటంటే కనుక రాబడిని రెండింతలు పెంచుతుంది, రాబడిని చక్కగా ఆకర్షిస్తుంది, రాబడి పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పొచ్చు. కాబట్టి ఎలాగైనా సరే రాగి నాణ్యాన్ని మీరు సంపాదించండి. ఇది నార్మల్గా మనకు పూజా స్టోర్స్లో, బంగారం అమ్మే షాప్స్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. ఒక్క రాగి నాణ్యం వచ్చేసి యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటుందండి. కొంచెం ఎక్కువగా కొంచెం మందంగా ఉండే రాగి నాణ్యం అయితే ఒక నూట పది రూపాయల ఉంటుందన్నమాట. నార్మల్గా పల్చగా ఉండే రాగి నాణ్యం అయితే యాభై అరవై రూపాయలలో వస్తుంది. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే ఒక రాగి నాణ్యాన్ని తెచ్చుకోండి. ఈ రాగి నాణ్యాన్ని మీరు అదే రోజు తెచ్చుకోవచ్చు, ఒక రోజు ముందు కూడా తెచ్చుకోవచ్చు, ఇక అది మీ ఇష్టం అన్నమాట. మీరు ఒకవేళ ఈ శనివారం చేయకపోతే మళ్ళీ శనివారం తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి. కానీ రాగి నాణ్యముతో చేస్తే అధికంగా ఫలితం వస్తుంది. ఒకవేళ మీ దగ్గర రాగి నాణ్యము లేకపోతే ఐదు రూపాయల బిళ్ళను కూడా వాడొచ్చు. కానీ ఐదు రూపాయల బిళ్ళ కంటే కూడా రాగి నాణ్యానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది ఈ అంటే ఈ పరిహారం ప్రకారము. అలాగే కాకుండా ఈ పరిహార ప్రకారం ఏంటంటే ధనాన్ని ఆకర్షించడానికి రా అంటే రాగి రాబడిని పెంచుతుందని మన పెద్దలు మనకు చెబుతూ ఉంటారు కదా. కాబట్టి అలాంటి రాబడిని మనకు పెంచుకోవటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి రాగి నాణ్యం తీసుకోండి. ఒకవేళ ఇంకా మనకు దొరకదు, అందుబాటులో లేదు ఇంకా మాకు అనుకునేవారు ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. మీరేంటంటే చక్కగా శనివారం రోజు ఉదయం చేయొచ్చు ఈ పరిహారము. ఏం చేయండి అంటే కనుక మీరు అంటే మీ పూజ కార్యక్రమాలు చేస్తారు కదండి, అలా చేసేటప్పుడు మీరు ఏంటంటే చక్కగా దీపం పెట్టుకొని పుష్పాలను అలంకరించుకొని ఆ తర్వాత ఏంటంటే మనం నీళ్లను అంటే మనము ఇలా తులసి మొక్కకు నీళ్ళను సమర్పిస్తాం కదా, సమర్పించిన తర్వాత ఆ మట్టి మొత్తం తడిచి ఉంటుంది కదండి. ఒక సైడ్ నుంచి కొంచెం మట్టిని తీసి ఈ యొక్క రాగి నాణ్యాన్ని కానీ ఐదు రూపాయల బిల్లని కానీ చక్కగా మీరు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. అంటే మనం ధనం కోసమే కదా ఈ పరిహారం చేస్తున్నాము, డబ్బు రావాలని డబ్బు రావాలని చేస్తున్నాము, డబ్బు పెరగాలని చేస్తున్నాము, ధన ద్వారాలు తెచ్చుకొని ధన సంపాదన విపరీతంగా కావాలని డబ్బుని ఆకర్షించుకోవటానికి పరిహారం చేస్తున్నాం కాబట్టి సంకల్పం చెప్పుకొని ఒక చోట ఈ రాగి నాణ్యాన్ని పెట్టేసి వదిలేయాలి. గుర్తుపెట్టుకోండి, కనీసం ఒక ఎనిమిది గంటలైనా సరే ఆ తులసి మొక్క మొదట్లో ఉండాలి. అలా కనుక ఉంచినట్టయితే ఆ మొక్క అంటే ఆ యొక్క రాగి నాణ్యం ఇంకా శక్తివంతంగా మారుతుంది. అది చాలా శక్తివంతంగా మారి మనకేంటంటే మనం చేసే పరిహారానికి రెండింతలు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలాగే కాకుండా చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది. ఆ తర్వాత ఆరు ఆరు లేదా ఎనిమిది గంటలు ఉంచేసి ఆ రాగి నాణ్యాన్ని తీసేసి చక్కగా మనం మన పర్సులో కానీ మనం ధనం దాచే చోట కానీ లేదంటే మనం జాబులు చేస్తున్నట్టయితే మ్యాక్సిమం పర్సులలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం మీరు ఆచరించండి, ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. ధనం అనేది బాగా రావడానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, డబ్బు వస్తుంది, చాలా చక్కటి ఫలితం అనేది మీరు పొందడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా మీరు ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. మనం ఏంటంటేనండి రాగి నాణ్యమే కదా అని చీపుగా చూస్తాం, కానీ రాగి నాణ్యం చాలా మంచిదండి, the best అని చెప్పొచ్చు పరిహారాలలో. కాబట్టి ఆచరించండి. ఇదేంటంటే కేవలం పర్సుల్లో మాత్రమే పెట్టుకోండి. ఇంకా ధనం దాచే చోట ఏం పెట్టుకోవాలండి, మరి ధనాన్ని ఎలా ఆకర్షించుకోవాలండి అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏంటంటే కనుక ఇది కూడా తులసి మొక్క మొదట్లో పెట్టే పరిహారమే అండి. ఇది పాతి పెట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గా తులసి మొక్కకి ఇది కట్టి ఆ తర్వాత దాన్ని తీసి ధనం దాచే చోట దాచుకోవచ్చు అనమాట. ఏంటంటేనండి ఐదు యాలకులు, కొంచెం పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టకరమైనదనమాట. అలాగే కాకుండా యాలకులు లక్ష్మీదేవికి ఇష్టకరమైనవి కదా, కాబట్టి ఏంటంటే ఈ రెండు కలిపితే ఇంకా చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఇలా ఈ రెండింటిని కలిపేసి మనం ఏంటంటే ఒక వస్త్రంలో పెట్టేసి తులసి మొక్క మొదట్లో కానీ లేదంటే తులసి మొక్క కానీ కింది భాగంలో కట్టుకోవాలి. అలా కట్టిన తర్వాత మనం చక్కగా వదిలేసి సంకల్పం చెప్పుకోవాలి. ధనం కోసమే చేస్తున్నాం కదా, కాబట్టి సంకల్పం చెప్పుకొని వదిలేసి ఒక ఆరు ఎనిమిది గంటలు ఎందుకు వదిలేయాలంటే కనుక ఆ యొక్క సమయం ఉంటుంది కదా, అదంతా కూడా ఏంటంటే శక్తివంతంగా మారుతుందన్నమాట. అలా శక్తివంతంగా మారిన దాన్ని మనం తీసుకుని మనం మనం ఇంట్లో పెట్టుకుంటున్నాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ధనము వస్తుంది, ఐశ్వర్యము పెరుగుతుంది, కావలసినంత సంపద మన సొంతం అవుతుంది. ధన ద్వారాలు ఏవైతే మూసుకుపోయి ఉంటాయో అవి తెరుచుకోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా కట్టిన మూటని తీసుకెళ్ళి మనం బీరువాలో, మనం చేసే వ్యాపార స్థలాల్లో, లేదంటే లాకర్లో, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పాటించండి. పాటించేసి చక్కటి ఫలితాన్ని పొంది చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అది చూసేసి ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ పరిహారం ఏంటంటే గనక ధనాన్ని రప్పించుకోవటానికి, ధన ద్వారాలను తెచ్చుకొని ధనం మన ఇంటికి రావడానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. తులసి మొక్క చాలా పవిత్రమైనది. అక్కడ మనం ఏ పరిహారము చేసినా lakshmi అంటే నిలయంగా భావించబడేది కాబట్టి అక్కడ మనం ఏ పరిహారము చేసినా మనకు సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారుతుందన్నమాట. తులసి మొక్క అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి మనం ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఎప్పుడు అంటే ధనంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కనుక డబ్బు సమస్య తీరిపోవాలనేసి మనం చెప్పుకొని మనం ఒక రూపాయి బిల్లని తులసి మొక్క మొదట్లో పెట్టుకుని ఆ తర్వాత దాన్ని తీసి మన జేబులో కానీ మనం పెట్టుకుంటే ఖచ్చితంగా ధనం అనేది వస్తుందన్నమాట. ధనం రెండింతలు పెరగటానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరిపోవటానికి, అదృష్టము ఐశ్వర్యము అంటే మనకు పట్టడానికి కూడా ఈ మొక్క యొక్క దగ్గర చేసే పరిహారం అనేది సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఎప్పుడు చూసినా మీరు ఈ పరిహారాలు చేసేసిన తర్వాత ఎప్పుడు చూసినా ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కొంటున్నారు, అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడిపోతున్నాము, ఏం చేయాలో అర్థం కాదు, ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళితే ఆ పని జరగదు, అది జరగక మేము ఇబ్బంది పడిపోతాము, ఇటు మాకు అంటే ఆరోగ్యం బాగాలేక మేము బాధపడిపోతామండి, ఏం చేయాలో మాకు అస్సలు కూడా పాలు పోదండి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుకనండి, ఏదైనా పెద్ద పెద్ద పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు, అలానే కాకుండా ఏదంటే ఏదైనా కోర్టు కేసులు కానీ ఏదైనా పనుల కోసం అర్జెంటుగా మీరు బయటికి వెళ్తారు, ధనానికి సంబంధించిన సమస్యల కోసం కానీ వెళ్తారు కదా. వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో తులసి కోట ఉంటుంది కదా, తులసి అంటే మొక్కలు మనం పెట్టుకుంటాం కుండీలో. ఆ మొక్కకు మీరు నమస్కారం చేసుకుని చక్కగా దూరంగా చెట్టుని, అంటే మరీ తులసి మొక్కను ఆడవాళ్ళు తాకకూడదు అంటారు కదండి, మీరు దూరం నుంచి తులసి మొక్కని తాకి నమస్కరించుకుని తులసి మొక్క మొదట్లో ఉండే మట్టిని కంఠం దగ్గర పెట్టుకుని వెళ్ళే పని సక్సెస్ అవ్వాలి అనుకుని మనసులో వెళితే ఖచ్చితంగా అండి మీరు ఏ పని కోసమైతే వెళతారో, దేనికోసమైతే వెళ్ళాలనుకుంటున్నారో, లేదంటే దేనికోసం వెళ్తున్నారో ఆ పనిలో ఎంతో కొంత విజయాన్ని సాధించుకుని ఇంటికి వస్తారు. తులసి అంటే మొక్క పవిత్రమైనది, ప్రతినిత్యం పూజలు అందుకుంటుంది తులసి మొక్క. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ మట్టిని కూడా మనం పూజిస్తాం, అక్కడ ఆ మట్టి అనేది పరమ పవిత్రంగా మారుతుందన్నమాట. మట్టి కూడా చాలా శక్తివంతంగా ఉంటుంది కాబట్టి ఆ మట్టిని కనుక మనం కంఠం దగ్గర ధరించి వెళ్ళటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు వేదాల్లో తెలియజేయడం జరిగిందనమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే మట్టిని మనం ప్రతినిత్యం బొట్టుగా ధరించినా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఎగ్జామ్ రాయటానికి వెళ్ళినా, లేదంటే పోటీ పరీక్షల కోసం వెళ్ళినా, లేదంటే ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళినా, చక్కగా మీరు ఇంకా దేనికోసమైనా సరే మీ పర్సనల్ పనుల కోసం మీరు వెళ్తున్నా సరేనండి, ఆ తులసి మొక్కను తాకేసి నమస్కారం చేసుకుని ఆ మట్టిని ధరించుకుని బొట్టులాగా మనం వెళితే కనుక ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటు చక్కటి యోగం మనకు కలిగి మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని మనం పొందించుకున్న వారం అవుతాము. సక్సెస్ అవ్వటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము, ఏకైక పరిహారము, చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది. మీరు కావాలంటే ఒకసారి అంటే చెయ్యండి, చేస్తే ఫలితం వస్తుందా రాదా అనేది మీరు చూసి ఆశ్చర్యపోతారు. కావున ఏంటంటే చక్కగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి చాలామంది ఇళ్ళల్లో ఏంటంటే తులసి గుబురుగా పెరుగుతుంది, అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆకర్షణ అనేది ఉంటుందన్నమాట. అలాగే కాకుండా కొంతమంది ఇళ్ళల్లో తులసమ్మ పెట్టగానే ఏంటంటే నిద్రిస్తుంది. నిద్రించడం అంటే చనిపోవటం అండి, అంటే ఆ మొక్క ఎండిపోతుంది కదా. అలా ఎండిపోయిన దగ్గర ఏంటంటే చాలా వరకు కూడా చెడుందని అర్థం చేసుకోవాలి. అలా ఎందుకు జరుగుతుందంటే కనుక మనం చేసే పెద్ద తప్పు వలన అలా జరుగుతుంది. డైరెక్ట్గా ఎప్పుడు కూడా తులసి కోట దగ్గర ఏంటంటే కుంకుమ పసుపులని మనం చల్లకూడదు, అంటే డైరెక్ట్గా ఆ మొక్కకు చల్లకూడదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేవన్నీ కూడా కెమికల్తో వస్తాయి కదా. కాబట్టి ఏంటంటే మొక్క తట్టుకోలేక అది మరణించటం అంటే ఎండిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్ళలో పెట్టుకున్న జరగదు కదా. కాబట్టి మీరు అంటే కుంకుమ పసుపు అంటే తులసి మొక్కకు సమర్పించాలంటే నీటిలో కలిపి సమర్పిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తులసి మొక్క గుబురుగా పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమాలు పాటించి చక్కటి ఫలితం పొందండి.